హలో ఫ్రెండ్స్, నేను మీ Crazy Santosh కుమార్ని. చాలామంది యూట్యూబ్లో యూట్యూబ్ బ్యానర్ ఎలా క్రియేట్ చేయాలో చాలామంది అడుగుతున్నారు అన్నమాట. సో నా నేనైతే ఒక బ్యానర్ అయితే క్రియేట్ చేశాను మా ఛానల్ అయితే. సో అది ఎలా క్రియేట్ చేశానో, మొత్తం ఎలా డౌన్లోడ్ చేశానో మొత్తం అనేది చెప్తున్నమాట. సో ఫస్ట్ టైం అయితే ఎవరో చూస్తున్నా మా వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్. మొత్తం వీడియోలోకి వెళ్ళిపోదామన్నమాట. స్టార్టింగ్ అయితే ఫేస్బుక్ అండ్ ఇన్స్టా ఇంకా ట్విట్టర్ ఇవన్నీ లోగోస్ అన్నీ డౌన్లోడ్ చేసుకోమాట. స్టార్టింగ్ ఫేస్బుక్ లోగో అయితే పిఎన్జీ రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోవాలి, మనం ఎలా ఉన్నా సరే. సో పిఎన్జీ రూపంలో మనం డౌన్లోడ్ చేసుకోమాట. ఫే ఫేస్బుక్ ఉంది కదా, ఫే ఫేస్బుక్ ఒకటి. సో దాని తర్వాత ట్విట్టర్ ఒకటి, ట్విట్టర్ లోగో పిఎన్జీ. సో ఇదిగోండి ట్విట్టర్ ఒకటి. నేను ఫాస్ట్గా చెప్పేస్తున్నాను, మీ స్లోగా చూడండి ఒకసారి. దాని తర్వాత ఇన్స్టా ఒకటి, ఇన్స్టా డౌన్లోడ్, ఇన్స్టా ఒకటి. తర్వాత మనం మెయిన్ యూట్యూబ్ లోగో మర్చిపోయాం. సో యూట్యూబ్ లోగో ఒకటి. సో డౌన్లోడ్ చేసుకున్నాం కదా ప్రతిదీని. సో దీని తర్వాత మనం ఏం చేయాలన్నా ఫోటో రూమ్ యాప్ ఉంటుందన్నమాట. సో అదే డౌన్లోడ్ చేసుకోండి, లేదా అంటే రిమూవ్ బీజీ ఉంటుంది, అది కూడా వెబ్సైట్లో ఉంటుంది, అదైనా చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ చాలా బాగుందన్నమాట ఈ యాప్ అనేది. సో ఫోటో రూమ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అది ఎంచుకుని స్టార్టింగ్ ఫేస్బుక్ కదా అనేది మనం అక్కడ రిమూవ్ చేస్తున్నాను. బ్లాక్ స్క్రీన్ కొద్దిగా బాగుంటుంది అన్నమాట. ట్రాన్స్పరెంట్ ఉంది కదా, అది డౌన్లోడ్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా అవుతుంది, బాగుంది. దాని తర్వాత ట్విట్టర్, ట్విట్టర్ కూడా సేమ్, ఇది కూడా అంతే. సో ట్రా యూట్యూబ్ ఒకటి ట్రాన్స్పరెంట్, ట్రాన్స్పరెంట్ డౌన్లోడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, బ్లాక్ స్క్రీన్ బాగుంటుంది అన్నమాట. సో దీని తర్వాత అలాగే మీ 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 దగ్గర ఉన్న మంచి ఫొటోస్ ఏవైనా కలర్ఫుల్ ఫొటోస్ కొద్దిగా మంచివి ఏమైనా ఉంటే అవి చేసుకున్నమాట. నేనైతే మన నా దగ్గర మంచిగా ఉన్నాయన్నమాట, అవి నేను చూపిస్తాను ఒకసారి. ఏదో మంచి ఫొటోస్ రెండు, ఆ ఫోటో మనం ఇచ్చేసుకోండి. నేనైతే వేసుకుంటున్నాను అనమాట. టూ ఫొటోస్ని రొటేట్ చేసుకుంటున్నాను, సేమ్ యాస్టీజ్ అనమాట, సేవ్ టు గ్యాలరీ అనమాట. సో ఇది మొత్తం అంతా క్లోజ్ అయిపోయిన తర్వాత పిక్సెల్ యాప్ ఓపెన్ చేయండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే స్టార్టింగ్ నుంచి కదా సో ఇలా ఉన్నదాన్ని మనం స్టార్టింగ్ సైజ్ అయితే image size I mean fifteen forty six, so four twenty three. ఇది ఛానల్ బ్యానర్ యొక్క. సో దీన్ని మనం ఇలా చేసుకోండి. సో మీకు నచ్చింది బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనేది చేసుకోమంటే కలర్ఫుల్ మీకు ఏదైనా పర్లేదు. నేనైతే మంచి కలర్ డిజైన్ తెస్తాను అన్నమాట. ఆల్రెడీ చేసింది చేసింది ఇద్దాం. ఇదే మన ఛానల్ బ్యానర్ చేసామా. సో ఇదే మనం ఇద్దాం ఆల్రెడీ. సో మీకు నచ్చింది ఇచ్చినా పర్లేదు. సో దీనికి ఇక్కడ ఏంటంటే మన అండర్ స్క్వేర్ అనేది ఇక్కడ చేయాలన్నమాట. టెక్స్ట్ అనేది అండర్ స్క్వేర్ అనేది అంటే ఒక లైన్ రూపంలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకుంటే సరిపోద్ది. దీనికి కొద్దిగా చిన్న కలర్ ఇద్దాం, షేప్స్ కూడా ఇద్దాం అన్నమాట. మన ఫొటోస్ పెట్టాలి. ఫొటోస్ కూడా ఎలాగంటే సో షేప్స్ ఉన్నాయి కదా, ఆ షేప్స్ రౌండ్ సర్కిల్ ఒకటి తీసుకోండి, కొద్ది సైజులో చూసుకోండి. ఇది ఒకటి, ఇంకోటి ఇంకోటి తీసుకోండి అన్నమాట. So second shape same circle ఒకటి తీసుకోండి. మన ఫొటోస్ పెట్టుకోండి అన్నమాట, కొద్దిగా కలర్ఫుల్గా ఉందండి. దీన్ని ఏం చేస్తారంటే లాక్ పెట్టేయండి. ఈ లైన్కి అనేది కొద్దిగా కలర్స్ ఇచ్చేద్దాం. ఎల్లో కలర్ ఇద్దామండి, చాలా బాగుంటుంది. సో ఇది బార్డర్ కూడా అంతే, ఎల్లో కలర్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. స్ట్రోక్ ఇవ్వండి. స్ట్రోక్ ఏంటంటే సేమ్ ఎల్లో ఎల్లో ఇవ్వండి, చాలా బాగుంటుంది. మన ఫోటోకి అనేది కొద్దిగా ఇవ్వడానికి. సో సింపుల్గా అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనం ఏం చేయాలంటే ఇప్పుడు గ్యాలరీ ఓపెన్ చేసి మన ఫొటోస్ అన్నమాట, మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా ఫొటోస్, ఏదో ఒకటి ఒక సైజులోనే ఫోటో ఇచ్చేయండి, ఇది ఒకటి సింపుల్గా. దాని తర్వాత ఇంకో ఫోటో సింపుల్గా రొటేట్ చేస్తే సరిపోతుంది. చూసారా చక్కగా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు ఇవి వస్తాయి కదా, సో మనకి బ్యానర్ నేమ్ ఉండాలన్నమాట. సో ఛానల్ నేమ్ ఒకటి ఉంటుంది కదా, సో అది ఇచ్చుకోండి ఒకటి. నేనైతే సో నా channel name crazy Santosh, crazy Santosh కాబట్టి పేరు అనేది కొద్దిగా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. ఫాంట్ చిన్నది బాగున్నది పెడదాం. సో అదొకటి. తర్వాత దీనికి కలర్ పెడదాం. సో ఎల్లో కలర్ పెడదాం, బాగుంటుంది అనమాట. ఎలా ఉంది, బాగుంది కదా. సో దీనికి ఏంటంటే చిన్న లైట్ స్ట్రోక్ ఇద్దాం, తర్వాత షాడో చిన్నది లైట్గా ఇద్దాం అన్నమాట. అది కరెక్ట్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. సో చాలా బాగుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే దీనికి లాక్స్ లాక్ వేసుకోండి ప్రతిదానికి, అంటే మనం ఎడిటింగ్ చేసిన దాన్ని ఎడిట్ రిమూవ్ అనమాట. సో దాని తర్వాత ఇప్పుడు ఫేస్బుక్, ఇన్స్టా ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేద్దాం. ఫస్ట్ ఇన్స్టా పెట్టుకోండి, ఎందుకంటే మంచి ట్రెండింగ్లో ఉంది కదా ఇన్స్టా అనేది. ఇన్స్టా ఒకటి, తర్వాత ఫేస్బుక్ ఒకటి. సైజ్ తగ్గట్టు కరెక్ట్ పెట్టింది, సింపుల్గా ఉందన్నమాట. దీని తర్వాత ట్విట్టర్, ఇది కూడా చిన్నగా చేసుకోండి, టూ ఫింగర్స్ పెడితే చిన్నది అయిపోతుంది మ్యాక్సిమం. చూసారా, చాలా సింపుల్గా ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ పెట్టుకోండి దగ్గర. సో యూట్యూబ్ ఉంది కదా, అయితే ఇలా పెట్టుకోండి, ఇలా పైన మీ ఛానల్ నేమ్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏం చేస్తాను, దీనికి లైట్గా చిన్న చిన్న ఎడిట్ చేయండి, స్ట్రోక్ ఇవ్వండి చిన్నది. చూసారా ఎంత బాగుందో. సో దీనికి స్ట్రోక్ ఇచ్చిన తర్వాత స్టార్టింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అని ఒకటి పెట్టండి, లేదా ఫాలో మీ అని పెట్టండి. నేనైతే పెట్టనమాట ప్లీజ్ సబ్స్క్రైబ్ అని. సైజు చిన్న చేయండి సరిపోద్ది. కలర్ కూడా ఇవ్వండి చిన్నది, రెడ్ ఇస్తే చాలా బాగుంటుంది. కలర్ అయితే కొద్దిగా వైట్ అయితే ఇప్పుడు చక్కగా బాగుందన్నమాట. అంటే కలర్ అనేది వైట్ ఇవ్వండి, దాని తర్వాత బ్లా రెడ్ కలర్ ఇవ్వండి. సో ఇక్కడ అంతా అయిపోయింది కదా. సో లాస్ట్లో లాస్ట్ ఫినిషింగ్ టచింగ్ ఇద్దాం ఒకటి. ఏంటంటే షేప్స్లోనే అన్నమాట స్క్వేర్ అనేది ఒకటి ఇచ్చుకోండి. చూసారు ఫ్రెండ్స్, ఇదే డిజైన్ చెక్కండి, సింపుల్ అనమాట. ఇది మన బ్యానర్ అనమాట. ప్రతి ఒక్కరు ఎలా కూడా చేసుకోండి. దాని తర్వాత ఏం చేస్తారంటే సేవ్ ఇమేజ్ కొట్టండి. సో ఇమేజ్ అయిపోయింది, సేవ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే యూట్యూబ్ ఛానల్ బ్యానర్ అనేది క్లిక్ చేసుకొని మీరు ఏం చేస్తారు, ఛానల్ బ్యానర్ డౌన్లోడ్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళింది, ఎక్సైట్ అయిపోయింది. దీని తర్వాత స్టార్టింగ్ ఫస్ట్ వస్తుంది కదా, ఫస్ట్ ఇది అనేది డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఇమేజ్ సైజ్ అనేది చూసుకొని యూట్యూబ్ బ్యానర్ ఉంటుంది, సో అది చేసుకుని ఇది అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే బ్యానర్ డౌన్లోడ్ చేసుకున్న అది పెట్టుకోండి. సో బ్యానర్ ఇది అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ బ్లాక్ స్క్రీన్ ఉంటుంది కదా, దాని సైజు తగ్గట్టు పెట్టుకోండి. ఈ బ్లా ఈ షేప్ వరకు అనమాట.
ఓకే, పర్ఫెక్ట్ సైజ్ ఉంది. సో మనం ఏం చేస్తామంటే సేవ్ ఇమేజ్ కొడితే సరిపోతుంది, మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనం యూట్యూబ్కి వెళ్ళి ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. సో మనం మన సబ్స్క్రైబర్స్ కోసం ఆల్రెడీ అప్లోడ్ చేస్తామన్నమాట. సో ఇలా వస్తుంది మనకి ఇమేజ్ అనేది అప్లోడ్ చేసుకుంటే. సో ఇది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఇలాగా చేసుకోండి. ఇలా చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Please support me.